థియేటర్స్లో భారీగా ప్రేక్షకుల్ని రప్పించగల సినిమాలు కొంతకాలంగా తగ్గిపోయాయి. పెద్ద సినిమాలు వస్తున్నా కూడా ప్రేక్షకుల్ని మెప్పించడంలో విఫలమవుతున్నాయి. స్టార్ హీరోల నుంచి ఏడాదికి ఒక సినిమా రావడం అయితే గగనం అయిపోయింది. డిజిటల్ ఎక్స్పీరియన్స్కి అలవాటు పడిన ప్రేక్షకులు సినిమా యావరేజ్గా ఉందనే టాక్ వస్తే చూడడానికి కూడా ఇష్టపడట్లేదు. ఈ టాపిక్పై మరింత డీటెయిల్స్ చూసే ముందు మన filmy bowl ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఓటీటీలో రిలీజ్ అయ్యాక చూసుకోవచ్చు అనే ధీమాతో అయితే ప్రజలు ఉంటున్నారు. సూపర్ హిట్ టాక్ వస్తేనే తప్ప థియేటర్స్కి ఆడియన్స్ రావట్లేదు. చిన్న సినిమాలు సూపర్ హిట్ అయినా కూడా ఒకేసారి భారీ ఎత్తున ప్రేక్షకులను థియేటర్స్కి రప్పించలేవు. మౌత్ టాక్తో మెల్లగా ఈ సినిమాలు జనాల్లోకి వెళ్తాయి. అలాగే పబ్లిక్ కూడా వీకెండ్లోనే సినిమాలు చూసేయాలని ఇంటెన్షన్తో ఉండరు. నిలకడగా ఈ సినిమాలకి కలెక్షన్స్ వస్తాయి. అయితే మాస్ అపీల్ ఉన్న కథలు ప్రేక్షకుల ముందుకొస్తే క్రౌడ్ని పెద్ద ఎత్తున థియేటర్స్లోకి రప్పించగలం. ఈ ఏడాది అలా మాస్ అపీల్తో స్టార్ హీరోల నుంచి రెండు సినిమాలు మాత్రమే థియేటర్స్లోకి వచ్చాయి. అవి super star Mahesh Babu Guntur Kaaram and Prabhas Kalki cinema. వీటిలో గుంటూరు కారం ప్రేక్షకుల్ని మెప్పించలేకపోయింది. దీంతో హనుమాన్ మూవీ మంచి టాక్తో క్రౌడ్నైతే మంచిగా తీసుకొచ్చింది. గత నెల రిలీజ్ అయిన kalki cinema super hit talk రావడంతో భారీగా ప్రేక్షకుల్ని థియేటర్స్కి రప్పించింది. తెలుగుతో పాటు హిందీలో కూడా ఈ సినిమాకి పబ్లిక్ని అట్రాక్ట్ చేసి థియేటర్స్కి వచ్చేలా అయితే చేసింది. తాజాగా Ram Pothineni double ismart, Raviteja mister Bachchan సినిమాలతో ఈ రెండింటిలో ఏదైనా ఇండస్ట్రీ దగ్గర మంచి హిట్ అయితే క్రియేట్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. అయితే ఈ రెండింటికి మిక్స్ టాక్ వచ్చింది. ఇవి ఎంతవరకు క్రౌడ్ని థియేటర్స్కి తీసుకురాగలవనేది చూడాలి. నెక్స్ట్ రాబోయే సినిమాల్లో చూసుకుంటే devara సినిమాకి మాత్రమే పెద్ద ఎత్తున ప్రేక్షకులకి థియేటర్స్లోకి తీసుకొచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ మూవీ మాస్ బొమ్మగా రాబోతుంది. ఆర్ఆర్ఆర్ సినిమా బ్లాక్ బస్టర్తో నార్త్లో కూడా జూనియర్ ఎన్టీఆర్కి క్రేజ్ పెరిగింది. తెలుగు రాష్ట్రాలతో పాటు హిందీలో కూడా డిస్ట్రిబ్యూటర్స్, బయర్లకి అతిపెద్ద హోప్గా devara మూవీ కనిపిస్తుంది. ఈ సినిమా నుంచి వచ్చిన సాంగ్స్ అయితే మూవీకి మంచి హైప్ అయితే తీసుకొచ్చాయి. నెక్స్ట్ చిత్ర యూనిట్ నుంచి రాబోయే మూవీ టీజర్, ట్రైలర్ ఉండబోతున్నాయి. అదే దాన్ని పబ్లిక్ అటెన్షన్ ఉంటుంది. కొరటాల శివ, ఆచార్య లాంటి డిజాస్టర్ తర్వాత devara మూవీ చేస్తున్నారు. దీంతో ఫ్యాన్స్లో కూడా కొంచెం టెన్షన్ అయితే ఉంది. కానీ కంటెంట్ని ప్రజెంట్ చేస్తే పోస్టర్స్, గ్లిమ్స్ అయితే సినిమా మీద నమ్మకం పెంచుతున్నాయి. చూడాలి ఇక devara అయినా కానీ క్రౌడ్ని పుల్ చేస్తుందో లేదో అని. సో మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు? devara మూవీ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం, ఫిల్మ్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి filmy bowl.